నెల్లూరులోని దర్గామిట్ట జెడ్పీ హై స్కూల్లో నవజీవన్ ఆర్గనైజేషన్ సంస్థ ఆధ్వర్యంలో HIV AROS వ్యాధులపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో HIV AROS ఎలా వస్తుంది, ఎలా రాకుండా చేయాలి, ఎలా నివారణ చర్యలు తీసుకోవాలి, పలు జాగ్రత్తలపై వారు అవగాహన కల్పించారు. టీనేజ్లో ఉన్న పిల్లలు డ్రగ్స్కు దూరంగా ఉండాలని, డ్రగ్స్ వాడటం వలన ఎలాంటి దుష్ప్రయోజనాలు వస్తాయో వారందరికీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నవజీవన్ ఆర్గనైజేషన్ సంస్థ ప్రతినిధులు Prabhavati, Rani, Babu, Seethamma, Ramya, ZP high school సిబ్బంది పాల్గొన్నారు. నెల్లూరులోని దర్గామిట్ట జెడ్పీ హై స్కూల్లో నవజీవన్ ఆర్గనైజేషన్ సంస్థ ఆధ్వర్యంలో HIV AROS వ్యాధులపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో HIV AROS ఎలా వస్తుంది, ఎలా రాకుండా చేయాలి, ఎలా నివారణ చర్యలు తీసుకోవాలి, పలు జాగ్రత్తలపై వారు అవగాహన కల్పించారు. టీనేజ్లో ఉన్న పిల్లలు డ్రగ్స్కు దూరంగా ఉండాలని, డ్రగ్స్ వాడటం వలన ఎలాంటి దుష్ప్రయోజనాలు వస్తాయో వారందరికీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నవజీవన్ ఆర్గనైజేషన్ సంస్థ ప్రతినిధులు Prabhavati, Rani, Babu, Seethamma, Ramya, ZP high school సిబ్బంది పాల్గొన్నారు.